Hi friends, welcome to channel Snehitha Shanvitha vlogs. ఈరోజు మా అమ్మ
ఏం కావాలి మీకు ఈరోజు తినడానికి?
French fries.
French fries. French fries కావాలా గుండు? ఓ చెయ్యను నేను. ఆలు చూస్తే చాలు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి కదా మీకు?
అవును.
ఆ, ఆలుతో ఏం చేసినా ఇష్టమే కదా. బజ్జీలు చేయనా మరి? ఆలు బజ్జీ?
వద్దు, నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ ఇష్టం.
ఆ, సరే, మీరు బొమ్మలతో ఆడుకోండి, ఆలోపు నేను చేసిస్తా.
తొందర చేయి,
తొందరగానా? ఆ, సరే. గుండు నీకు
తొందర చేయి.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. ఫ్రెండ్స్ అందరికీ హాయ్, గుడ్ మార్నింగ్.
గుండె
సరే కూర్చో.
వాడు
ఆలు చేయాలా? నేను చేయను గుండు. తింటావా? ఏం చేయాలి ఆలుతో?
కూర తింటా.
కూర వండుకుంది అయితే.
నోరు
నేను వండాలా? నాకు రాదమ్మా.
వచ్చు.
సరే నువ్వు ఆడుకో, ఈ లోపు నేను చేసిస్తా. ఏం ఆడుకుంటావు?
బొమ్మలు
ఏ నీ బొమ్మలే చూద్దాంపా, పద చూపి.
కదా. బొమ్మలు ఇవన్నీ బొమ్మలు.
అమ్మో, ఎన్ని బొమ్మలు ఉన్నాయి.
అది వాళ్ళంటే బాదు వాళ్ళేమో చూడొస్తుంది.
బాలా?
కుర్చీ.
ఓ చైర్.
ఇక్కడ ఇక్కడ పెట్టాలి.
ఇద్దరు సేమ్ డ్రెస్సెసా? అక్క చెల్లెళ్ళు. ఏంటిది?
ఇక్కడ ఎవరన్నా కూర్చుంటారు మా మమ్మీ, ఇక్కడ ఎవరన్నా కూర్చుంటారు
ఆ, అందులో ఎవరైనా కూర్చుంటారా?
పెళ్లి కోసమని.
ఆ.
ఇప్పుడు స్టవ్ స్టవ్
సరే మీరు ఆడుకోండి, మీకు ఇష్టమైన ఫ్రెంచ్ ఫ్రైస్ చేసిస్తా. ఓకే?
స్టవ్ స్టవ్
చూడు అక్కడ ఉంటాయి సెల్ఫ్స్.
ఫ్రిడ్జ్లో ఉంది. చూస్తున్నా.
ఏం చేయాలి? ఆ, సరే చేస్తా, ఏడోకు, ఆడుకో సరేనా? ఉమ్. పిల్లలు అడిగిన ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం నాలుగు ఆలు తీసుకున్నాను. వాటిని బాగా పీల్ చేసి చెక్ తీసి ఉంచుకున్నాను. స్టవ్ వెలిగించుకుని అందులో కొన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని
సరే నీకు ఫ్రెంచ్ ఫ్రై
కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇవి మరిగేలోపు కొంచెం ఆలూని సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలు అయితే ఈ షేప్లో కట్ చేసుకోవాలి, సన్నగా స్టిక్స్ షేప్లో. ఇప్పుడైతే వాటర్ మరుగుతున్నాయి, అందులో వేసుకోవాలి. కొంచెం లైట్గా బాయిల్ చేసుకోవాలి, మరీ హెవీ కాకుండా. నేను చేసేది కొంచెమే కాబట్టి ఒకసారి అన్నీ వేసేసుకున్నాను. లైట్గా బాయిల్ చేసుకోవాలి. ఏంటి ఆలు చేయాలా? చేస్తున్నా కదా, ఆగవా చేసేదాకా? చూడు, స్టూల్ వేసుకొని పొయ్యి దగ్గర రావద్దని చెప్పా కదా. చేస్తా, ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగు. నువ్వు కూడా చూస్తావా? వద్దు మా, పొయ్యి దగ్గర రాకూడదు పిల్లలు. గుండు పడతావు గుండు.
అమ్మ అల్లు అల్లు అల్లు
ఇంకొక హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అని ఇవి ఉడకాలి. లైట్, మరీ మెత్తగా ఉడకొద్దు, కొంచెం ఉడక వేసా వేసా వేసా
ఉప్పు ఉప్పు డింక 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 డింక. ఇప్పుడు
తెలుసుకోవాలంటే ఫోక్ స్పూన్ తీసుకొని అలా లైట్గా అలా గుచ్చు.
గుజ్జి తర్వాత చెప్పు. ఈ పేపర్ ఎక్కడ దొరికామా నీకు?
చాలా
మా ఈ పేపర్ ఎక్కడ దొరికాయి?
ఇలా గుచ్చితే తెలుస్తుందండి.
ఈ పేపర్ ఎక్కడ దొరికింది?
కొంచెం మెత్తగా అట్లా లోపలికి వెళ్తుందంటే అది ఉడికినట్టే. ఇప్పుడు వీటిని స్టవ్ కట్టేసి పక్కకు తీసుకుందాం.
మమ్మీ మా
డిష్ పేపర్స్ తీసుకో వేసుకొని ప్లేట్లో కొంచెం ఇది డ్రై అవ్వాలి లైట్గా.
ఎక్కడ
అలా జర
కింద ఆగు, మమ్మీ చూస్తుంది. అట్లానా అమ్మా? నీకు డిష్ పేపర్లు ఎక్కడ దొరికాయి?
ఎత్తుకొచ్చా.
నీళ్ళు ఆడుకుంటా అయిపోయాయి. నువ్వు తీసేసి ఒకటి.
ఏ అయిపోయి
ఇవి కొంచెం లైట్గా కొద్దిసేపు డ్రై అవ్వాలి.
తిందాం చూద్దాం.
ఫోక్ స్పూన్తో ఇలా అంటే చాలండి, కొంచెం ఉడికినట్టే. దీనికి లైట్గా డ్రై అవ్వాలి. డ్రై అయ్యేలోపు మనం ఆయిల్ హీట్ చేసుకుందాం.
ఓకే.
ఆలు కొంచెం డ్రై అయ్యేలోపు కడాయిలో ఆయిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో.
నేను తిన్నప్పుడు
చేసేదాకా కూడా ఆగవు కాకుండా పచ్చిది ఉడకబెట్టింది తింటున్నావా? బాగుందా? ఆలుతో ఏది చేసినా ఇష్టపడి తింటారు వీళ్ళు. ఆయిల్ హీట్ అయింది, ఇవి కూడా కొంచెం డ్రై అయినాయి, వేసేసుకుందాం.
ఇదే అనుకోమ్మా, నూనె నూనె నా
ఆయిల్ వేసుకున్నాక కొంచెం గోల్డిష్ కలర్ వచ్చినాక వీటిని మనం తీసుకోవాలి. వీళ్ళు చూడండి వెయిటింగ్, మా అమ్మ ఎప్పుడు చేస్తుందా ఎప్పుడు పెడుతుందా అని వెయిట్ చేస్తుంది కదా గుండు. అన్నం మాత్రం తినవు కదా? ఆలు కావాలా? ఏంటి అక్క నువ్వు అక్క సేమ్ డ్రెస్ వేసుకున్నారు?
లేదు అమ్మ అదో అమ్మ నడిచు.
నీ తెచ్చా? అబ్బా నాకు ఇస్తావా?
అయ్యా
గుండు డాన్స్ చేయి, పాట పాడు, పాట పాడు.
అమ్మ తాతలు తాత అమ్మ తాని కన్న తీయనంత నన్ను అమ్మ
ఇటు గుండు ఇటు చూడు, ఇటు చూడు, గుండు ఇటు చూడు. ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. ఈ కలర్ లైట్ బ్రౌన్ కలర్లో వస్తాయి. కొంచెం మనం తిప్పుతుంటే అవి గరిటెకి గట్టిగా తాకుతుంటే అంటే అది కంప్లీట్ అయినట్టు. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం.
నేను డాగ్, నువ్వేమో పిల్ల, నువ్వేమో పిల్ల.
ఆయిల్ అంతా డిష్ పేపర్ వేసాం, ఆయిల్ అంతా పీల్చి వీటి మీద లైట్గా సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
కారం, సాల్ట్, గరం మసాలా ఏ వేసుకుని మిక్స్ చేసుకున్నా తినే వాళ్ళకి టేస్టీగా ఉంటుంది. పిల్లలు కారం తినరు కాబట్టి సాల్ట్, లైట్ సాల్ట్ వేసుకొని వాళ్ళకి ఇచ్చారు. మా గుడ్డు రియాక్షన్ చూద్దాం. తినేస్తున్నా అప్పుడే, కాలుతుందంటే. బాగుందా? ఎలా ఉంది? ఇలా చెప్పు.
దాన్ని
బాగుంది, సూపర్. ఇలాంటివి ఉంటే చాలు కదా, అన్నం వద్దు. అన్నం తింటావు మరి గుండు? ఇటు షాన్విత, అన్నం తింటావా? కారమైనా మరి? కారమైనా? కారం తినరు. నాకు పెడతావా? నాకు కూడా పెట్టవా?
ఇంకుందిగా, తీసుకో.
ఒంబో, thank you. బాగున్నాయా మరి?
తీసుకో.
బాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పు.
Bye friends, bye bye.